Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
అన్నారు కాబట్టి క- కరోనా టైం అనుకున్నాం కాబట్టి కరోనా కాలంలో చాలామంది కావలసిన వాళ్ళు, ఆప్తులు ఎంతమంది పోయారు. మళ్ళీ వీళ్ళు తిరిగి రావాలని కోరుకున్నాం, అలాంటి రాలేని కండిషన్స్ ఇవన్నీ చూసిన తర్వాత అదే టైంలో మీరు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉన్నారు.
అవును,
ఆ పరిస్థితిలో ఏమనిపించింది మీకు?
వెళ్ళిపోతే చెప్పాను కదమ్మా, వెళ్ళిపోతే అంతే. ఇప్పుడు ఒక్కటి ఇది నా ఆలోచన సేపటి ఒక్కరి చేత మన చాకరీ చేయించుకోకూడదు, వెళ్ళిపోవాలి. హాస్పిటల్లో చూసాము, ఓ పన్నెండు రోజులు ఉన్నాము. పన్నెండు రోజు డాక్టర్ పిలిచాను, మీరు నాకు ఇచ్చింది విటమిన్స్ టాబ్లెట్లు,
హ్మ్.
నాకు ఆల్రెడీ నేను వాడుతుంటాయి, నేను ఇంటికి వెళ్ళి కూడా అయ్యే వాడుకుంటా.
హ్మ్. హ్మ్.
మీరు ఒకవేళ నాది కార్డు ఉందనుకుంటున్నారు, కార్డు లేదు, క్యాష్, ఇన్సూరెన్స్ లేదు, క్యాష్.
ఇన్సూరెన్స్ లేదు
దానివల్ల మీరు ఆశపడుతున్నారేమో ఎక్కువ రోజులు ఉంచడానికి, ఇవాళ పంపిస్తే సరే, లేదు రూపాయి కూడా కట్టను ఇంకా నేను
చెప్పేశారా అలాగా?
అంటే. అప్పుడు డాక్టరు కార్డు ఇన్సూరెన్స్ లేదా అని, లేదు, ఇవాళ పంపించేయండి అనేసి వెళ్ళిపోయాడు.
పన్నెండు రోజులు అయిపోయాయి.
నాకు పిచ్చి తెలిసిపోతుంది నాకు, ఆడిచ్చే నేను వాడే విటమిన్స్ అయ్యి. ఒక్కటి యాంటీబయాటిక్ ఎప్పుడో ఒకసారి అది ఏడు వేలు ఎంతో తీసుకున్నాడు, అది ఇంజక్షన్ చేశాడు అంతే. ఆ తర్వాత ఇంకా ఏమి చేయలేదు, ఏ వేస్తున్నారు. పోనీ జ్వరం ఉంది, నీరసం ఉంది అని బాగా దుక్కలా తిరుగుతున్నాను, స్నానం చేస్తున్నాను, బాత్రూమ్కి వెళ్ళి వచ్చి పడుకుంటున్నాను, నాన్ వెజిటేరియన్ పెడుతున్నారు చక్కగా. నాలుగైదు రోజులు నాకే బోరు కొట్టింది. ఈ ఉప్పు కారం నేను ఎందుకంటే అది కొంప మీద శుభ్రం తినొచ్చు కదా అనిపించి ఆ రోజు ప ఒక పదో రోజు తొమ్మిదో రోజు మొదలుపెట్టా ఆ నర్సుల్ని, మిగతా డాక్టర్లను. మెయిన్ హెడ్ డాక్టర్ ఎప్పుడు వస్తాడు అయితే ఎల్లుండి వస్తాడు, నేను మాట్లాడాలి ఆయన అర్జెంటుగా అంటే వచ్చాడు. ఏంటి మాట్లాడాడు, ఇది చెప్పా, పంపించాడు అన్నాడు.
పంపించేసి
ఏమైతే ఏదో ముందు చేస్తే పోయేది కదా అనిపించింది.
హ్మ్.
నాలుగు లక్షలు లాగేశారు.
పన్నెండు రోజులకి.
బాగుపడింది ఎవరంటే డాక్టర్లు, హాస్పిటల్స్, కరోనా వల్ల.
ఆ టైంలో బాలసుబ్రహ్మణ్యం గారు పోయారు.
నాకు ఇంటికి వచ్చి అన్నారు, బాకీ నేను లేవరా అందుకే వెళ్ళిపోయాడు అన్నా నేను. మావాడు ఆయన మామూలుగా కష్టమా పడింది, నిద్రలు ఉండే కాదు, రోజు ఎన్ని పాటలు, ఎప్పుడు ఇది వచ్చేవాడో తెలియదు. సంపాదించాడు, హ్యాపీగా వెళ్ళిపోయాడు.
ఆయనకు బాకీలు లేవు, వెళ్ళిపోయారు. మీకు బాకీ ఉంది ఇంకా.
ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉండవు, లేదంటే ఉండవు.
ఏదో ఏదో ఉంది ఉంది.
ఏ రోజైతే మన బాకీ తీరిపోద్దో ఆ క్షణం ఒక మెతుకు కూడా మన దగ్గర రానివాడు దేవుడు.
అవును.
అందుకే బియ్యం పెడతారు.
నాకు ఇంతసేపు నేను మీతో మాట్లాడుతుంటే ఇంత హ్యాపీగా, ఇంత బోళా మనిషి అంటారు చూడండి, ఇంత చక్కగా ఓపెన్ అయ్యి ఇంత మాట్లాడుతూ ఇంత సంతోషంగా కనిపిస్తున్నటువంటి ప్రసాద్ బాబు గారునా గర్విష్టి అనుకున్నారు, అహంభావి అనుకున్నారు, తలపొగరు అనుకున్నారు అనిపిస్తుంది.
చెప్పాను కదా, నాతో తెలిసి దగ్గర ఉన్న వాళ్ళందరూ ఇదే అనుకుంటారు బండబాబు అని. మిగతా వాళ్ళందరూ మూర్ఖుడు, కోపిష్టి, గర్విష్టి, ఎన్ని బిరుదులు ఉన్నాయి అన్నీ నాకే ఉన్నాయి. నా మీద ఒకసారి రమాప్రభ అంది, నువ్వు గర్విష్టివయ్యా బాగా. నేను గర్విష్టిని ఎవరు చెప్పారు మరి నీకంటే? ఉంటారుగా వాడు చెప్పారులే. మరి మీకు తెలుస్తుందా నేను గర్విష్ఠను కోపిస్తున్నట్టు? నువ్వు చాలా మంచోడివి,
మీకేమనిపిస్తుంది? <laughs>
చూస్తున్నాను కదా షూటింగ్లో, ఎవరిని పట్టించుకో, నీ పని ఏది చేసుకుంటావు, ఆకలిస్తే ఏమన్నా ఉందా అని అడుగుతావు, తింటావు, అడిగి తీసుకుంటావు. ఇలా సూర్యకాంతమ్మ గారి గురించి చెప్పాలమ్మా మనం, ఎందుకంటే ఆ మహాతల్లి గురించి ఫస్ట్ ఫస్ట్ ఆవిడ నాకు పెట్టింది ఆ బండోడని. ఒక సినిమాలో యాక్ట్ చేసాం.
హ్మ్. హ్మ్.
ఆవిడ రోజు కూడా రకరకాలు తీసుకొస్తూ ఉంటుంది ఇంట్లో నుంచి మొత్తం ఆవిడ వండుద్ది.
ఇంట్లోంచి.
ఒకరోజు పులిహార, ఒకరోజు బొబ్బట్లు, వాటి పైన నెయ్యి రాయడానికి నెయ్యి కూడా తీసు తీసుకొస్తుంది.
హ్మ్. హ్మ్.
నాకు బొబ్బట్లు అంటే బాగా ఇష్టం. అమ్మా ఇంకోటి ఇవ్వు అన్న. రే అందరు తినాలి కదరా, నీకు ఇచ్చేసారుగా ఆల్రెడీ, మళ్ళీ అడుగుతాను కాదే ఆ క్లాస్ ఇంకోటి ఇవ్వు అని.
నీ కోట అయిపోయిందని చెప్పి. అవును. హ్మ్.
రే బండోడా మిగిలినన్ని నీకే. అలాగే నాలుగైదు మిగిలితే తెచ్చి ఒరేయ్ తిను అని నెయ్యి గిన్నె దాని మీద పోసి ఇచ్చేసేది నాకు.
హ్మ్.
రోజు ఎంతమంది యూనిట్ ఉంటే అంతమంది అమ్మ. ఆవిడ నిజంగా అన్నపూర్ణమ్మ ఆవిడ అనాలి నిజంగా చెప్పాలంటే. రోజు ఎవ ఎవరికేం పట్టింది, ఎందుకు తేవాలి యూనిట్లు అందరికీ. నేను రెండు మూడు సినిమాలు చేశాను. రెండు మూడు సినిమాలు ఆవిడ ముసలి వయసులో కూడా చూశాను. అదే పద్ధతి. ఒక పెద్ద దబరండ పులిహార అందరికీ వేస్తుంది, బో చిన్న చిన్న బౌల్ వేసి. గ్రేట్ గ్రేట్ గ్రేట్. అదే అంతంత గొప్పవాళ్ళు ఉండబట్టి ఇండస్ట్రీ ఇన్నేళ్ళు ఉండ అప్పట్లో.
వందేళ్ళు వందేళ్ళు పూర్తి చేసుకుంది. Thank you so much Prasad Babu గారు. Thank you so much బోల్డ్ అనే విషయాలు మాతో పంచుకున్నందుకు అండ్ బోల్డ్ అని బాధాకరమైనటువంటి సంఘటనలు కూడా షేర్ చేసుకున్నందుకు. అండ్ నేను వన్ ఇయర్ వెయిట్ చేశాను అంటున్నాను కదా, ఒక వర్త్ఫుల్ ఇంటర్వ్యూ అయితే నాకు వచ్చింది. వన్ ఇయర్ వెయిట్ చేసినందుకు, నేను వేస్ట్ చేశాను నన్ను వెయిట్ చేసినందుకు. ఒక worth no sir, no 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 నాకేం నో, నేనేమంటున్నానంటే యూజువల్గా మీరు అన్నారే వన్ ఇయర్ వే వెయిట్ చేశారు అనేసరికి ఇంకేవేవో అనుకుంటారని కాదు, ఎందుకు అయింది అనేది ఇప్పుడు మీరు ఓపెన్ అయ్యి చెప్పినందుకు, ఇంత టైం మాకు ఇచ్చినందుకు thank you so much Prasad Babu గారు.
sorry అమ్మా, మిమ్మల్ని ఎన్నిసార్లు అడిగించాను, ఏమనుకో ఏమనుకోవద్దు.
మీరు ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి.
ఓకే అమ్మా,
బోల్డని బాధ్యతలు అయితే ఇంకా ఉన్నాయి అర్థమవుతోంది, బట్ అన్నింటిని కూడా కంప్లీట్ చేయండి, ఫుల్ఫిల్ చేసుకోండి. Thank you so much.
Okay అమ్మా, నమస్తే, thank you, bye.
Thank you అండి, thank you.